అందరికీ నమస్కారం అండి. ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ ముందుగానే చూడాలనుకుంటే పక్కనే ఉన్న గంట సింబల్ని అయితే యాక్టివేషన్లో ఉంచుకోండి ఫ్రెండ్స్. మీరు కూడా మీ యొక్క కోళ్ళని మన ఛానల్ ద్వారా అమ్మదలుచుకుంటే మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి ఫొటోస్ తీసి పంపగలరు. ఈ వీడియో వచ్చేసరికి కృష్ణా జిల్లా విజయవాడ నుంచి బ్రదర్ రోహిత్ గారు అయితే పంపడం జరిగిందండి. ఈ వీడియోలో మీకు మంచి quality కలిగిన అలాగే భీమవరం rechuvatam జాతికి సంబంధించిన పది కోడిపిల్లలను అయితే అమ్మకానికి చూపించడం జరుగుతుందండి. ముందుగా ఈ పది కోడి పిల్లల యొక్క వివరాలు చూసుకున్నట్లయితే వీటి యొక్క వయసులు వచ్చేటప్పటికి ఐదు నెలలుగా ఉంటాయని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారండి. అలాగే ఈ కోడి పిల్లల యొక్క క్వాలిటీలు అయితే చాలా అంటే చాలా బాగుంటాయని చెప్తున్నారండి. లైవ్లో వచ్చి చూసుకుంటే ఇంకా బాగా ఉంటాయని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారు. లైవ్లో వచ్చి చూసుకోమంటున్నారండి. ఈ పది కోడి పిల్లల యొక్క ధరల విషయం చూసుకున్నట్లయితే వీటి యొక్క ధరలు వచ్చేటప్పటికి ఒక్కొక్క కోడి పిల్ల యొక్క ధర రెండు వేల రూపాయలకి చెప్తున్నారండి. ఒక్కొక్క కోడి పిల్ల యొక్క ధర రెండు వేల రూపాయలకి చెప్తున్నారు. ఒకవేళ పది కోడి పిల్లలు కానీ బల్క్గా తీసుకున్నట్లయితే ఈ ధరలో కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఇస్తానని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారండి. అలాగే ఈ కోడి పిల్లల యొక్క బ్రీడర్ అండ్ ఫొటోస్ అయితే నాకు బ్రదర్ అయితే పంపించలేదండి. ఎందుకంటే రెండు రోజులుగా ఫుల్గా వర్షాలని చెప్తున్నారు. వర్షాల వల్ల బ్రీడర్ల ఫోటోలు తీయలేకపోయామని చెప్పి బ్రదర్ అని చెప్పారండి. దయచేసి గమనించగలరు. వీటికి బ్రీడర్లు కావాలంటే బ్రదర్ ఏమంటున్నారంటే దగ్గరకు వచ్చి చూసుకొని quality నచ్చితేనే తీసుకోమంటున్నారండి. వాటికి బ్రీడర్లను అయితే దగ్గరకు వచ్చి చూసుకోమంటున్నారు. దయచేసి ఈ పది కోడి పిల్లలు ఎవరికైనా నచ్చిన ఇంట్రెస్ట్ ఉన్న బ్రదర్ యొక్క నెంబర్ అయితే టైటిల్ అండ్ డిస్క్రిప్షన్లో ఇస్తానండి. బ్రదర్కి కాల్ చేసి దగ్గరికి వెళ్ళి quality చెక్ చేసుకొని రేటు మాట్లాడుకుని తీసుకోండి ఫ్రెండ్స్. అలాగే ట్రాన్స్పోర్టేషన్ కూడా పాసిబుల్ అయిన ఏరియాస్కి అయితే ట్రాన్స్పోర్టేషన్ ఇస్తానని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారండి. బ్రదర్ యొక్క పేరు వచ్చేటప్పటికి రోహిత్ గారండి. అడ్రస్ వచ్చేటప్పటికి విజయవాడ. దయచేసి గమనించగలరు. టైంపాస్ చేద్దాం అనుకున్న వాళ్ళైతే కాల్స్ చేయొద్దని చెప్పారండి.